ఏం వాడింది ఏం పాడిందోల్ల ఇంటా ఉంటే ఈయన బుద్ధి అవుతుంది కరీంనగర్ జిల్లా కలెక్టర్ మేడం పమేలా సత్పతి మేడం వాడిన పాటి వింటుంటే అసలు ఆ ఇంటుంటే పాడింది అయినా లేకుంటే సినిమా పాటలు వాడే ప్రొఫెషనల్ సింగరా అని అనిపించబట్టింది అబ్బా నిజంగా అంత మంచిగా వాడిందా అని అనుకుంటున్నారేమో ఇంటినంటే నేను చెప్పింది మస్తు తక్కువ అంటారు ఆ కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం ప్యాక్ ఆఫ్ టాలెంట్ ఏపో జిల్లాకు అధికారిగా మాత్రమే కాదు అనాథలను మాటలు రాని పిల్లల మీద ప్రేమ చూపించుట్లనే కాదు మనుగడ కోసం మస్తు మేడం మొన్న అక్టోబర్ పదకొండు నాడు అంతర్జాతీయ బాలికల దినోత్సవం అన్నాడు మేడం స్వయంగా వాడిన పాట రిలీజ్ చేసింది ఎంత ముద్దుగా వాడిందో అసలు సినిమా సింగర్ కు ఏ మాత్రం తీసిపోలేదు అనిపిస్తున్నదిలే తల్లి కడుపులు నాడువిల్లలను పుట్టక ముందే అభాషణలు వేసి చంపుతున్నారు పుట్టిన పారేస్తున్నారు అట్లా ఏసుడు మంచిది కాదని జనాలకు అవేర్నెస్ కల్పించేది అందుకని హిందీలు ఉన్న ఈ పాటను నంది శ్రీనివాస్ అనే రచయిత తెలుగుల రాస్తే కలెక్టర్ మేడం పాడింది ఈ పాటను కలెక్టర్ ఆడిటోరియం లో రిలీజ్ చేసిరు మొన్న అయితే మేడం పాటలు వాడుతున్న ముచ్చట చాలా మందికి తెలియనే తెలియదు అసలు చెప్పుకోదు కూడా అంతకు ముందు ఏబిసి పాట పాడింది బడి పిల్లల కోసం మొన్న పంద్రాగస్టు నాడేమో మాటలు రాని మాటలు వినవడని పిల్లల కోసం జాతీయ గీతాన్ని సైగల రూపంలో వాడి చూపించింది కలెక్టర్ అంటే కార్లది సంతకాలు పెట్టుడు సర్లా ఆదేశాలు పాటించుడు గీ ఇంతే అన్నట్టు ఉంటారు కొంతమంది కానీ కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం వేరే లెవెల్ ఉన్నది అన్ని సమస్యలను తన సొంత సమస్యలు లెక్క చూసి పరిష్కారాలు కనిపెడుతుంది మేడం అంతకు ముందు పారి అనాథ పిల్లలను చెట్ల పొదలలో తుప్పల వారేస్తున్నారని వద్దనుకునేటోళ్ళు దావకాన్ల ఉయ్యాలలో ఏసి బొమ్మని అని అని ఇంకో మంచి పని చేపించింది ఒక అనాథ అడివిలకు దగ్గరుండి లగ్గం కూడా చేపించింది ఇట్లా చెప్పుకుంటా పోతే శాన్నే ఉన్నాయి మేడం చేస్తున్న మంచి లీస్టు అన్నేమో కానీ మేడం పాడిన పాటకైతే ఫిదా అయితున్నారట ఇన్నోళ్ళంతా